హలో, ఎక్కడికి పరుగులేస్తున్నారు? ఆగండి, కొంచెం ఆగండి, తిరగండి ఇటు. ఏడికి పోతున్నారు? వాళ్ళ వ్యవహారాల్లో మీరెందుకండి వెళ్ళి తలదూరుస్తారు? వాళ్ళ విషయాలు ఏదో, వాళ్ళ వ్యవహారాలు ఏదో, వాళ్ళ కింద పైన పడతారు, లేస్తారు, కట్టుకుంటారు, కొట్టుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. మనం పోయి వాళ్ళ వ్యవహారంలో తలదూర్చడం ఎందుకండి? న్యాయంగా ఉందా? వద్దండి, రండి, వెనక్కి రండి, ఇంటికి పోండి. ఇదండి సబ్జెక్టు. ఇతరుల వ్యవహారాల్లో తలదూరిస్తే మనకు అనవసరమైన తలనొప్పి. అనవసరమైన తలనొప్పిని మనం ఎందుకు తీసుకొని మన తల మీద పెట్టుకోవడం అనేది సబ్జెక్టు. ఇది మీకు FLAMES ఛానల్ ఒక కామెడీ క్లిప్ తయారు చేసి వీడియోగా రిలీజ్ చేసాము. చూడండి, చూసి ఆనందించండి. ఇతరుల విషయాల్లో తలదూర్చకండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, చూసి ఆనందించిన తర్వాత ఈ FLAMES ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్, వీలుంటే షేర్ చేయండి. ఆ పక్కనే ఉన్న బెల్ బటన్ను కూడా నొక్కండి. అవునా? I repeat, please like and subscribe FLAMES channel. Video లోపలికి వెళ్దామా?
చేయొచ్చు కదే.
నాకేంటి అంత అవసరం?
అవసరం లేని దానివే మా ఆయన గురించి నీకెందుకే?
చూడండి,
ఒసేయ్, మీ ఆయన అక్కడ ఎవరినో బీటేస్తున్నాడే.
వాళ్ళిద్దరికీ మీడియేటర్గా ఉండి కలుసుకునేలా చేయొచ్చు కదే.
నాకేంటి అంత అవసరం?
అవసరం లేని దానివే మా ఆయన గురించి నీకెందుకే?
Repeat once more.
ఒసేయ్, మీ ఆయన అక్కడ ఎవరినో బీటేస్తున్నాడే.
వాళ్ళిద్దరికీ మీడియేటర్గా ఉండి కలుసుకునేలా చేయొచ్చు కదే.
నాకేంటి అంత అవసరం?
అవసరం లేని దానివే మా ఆయన గురించి నీకెందుకే?
ఒసేయ్, మీ ఆయన అక్కడ ఎవరినో బీటేస్తున్నాడే.
అది వేస్తున్నాను కూడా పోయే రాదు.
వాళ్ళిద్దరికీ మీడియేటర్.
ఇది వ్యవహారం. 10 మంది మగాళ్ళు కూర్చున్నా వాళ్ళేదో ఇన్కమ్ చాలలేదు, కొత్త ఎంత రెవెన్యూ, అడిషనల్ రెవెన్యూ వచ్చేదానికి వాటిలేంది, ఆ వ్యవసాయాన్ని ఎట్లా కొంచెం అభివృద్ధి చేసుకోవాలా, వ్యాపారాన్ని ఎట్లా పెంచుకోవాలా, ఇంటి సమస్యలను ఎట్లా తీర్చుకోవాలా అనేది వీటిల్లో మునిగిపోతుంటారు. లేకపోతే ఏదన్నా రామాయణం, మహాభారతం కథలు చెప్పుకొని తన్మయత్వంలో ఉంటారు. ఇద్దరు ఆడవాళ్ళు చేరితే చూడండి ఏం జరుగుతుండదో. ఎవరో ఒక ఆయన ఇంకొక ఎక్కడో బీటేస్తున్నాడంట. దానికి ఈమెకెందుకు, మూడో వ్యక్తి నాలుగో వ్యక్తికి ఈమెకెందుకు? ఆమె పోయి ఆ బీటీఎస్ ఆయన భార్య దగ్గర పోయి కంప్లైంట్ చేస్తున్నది. అంటే రగలుస్తుంది అనమాట, వేడి పుట్టిస్తుంది, మంట పెడుతుంది అంటారు కదా. దానికి ఆమె బాగా చక్కగా సమాధానం చెప్పింది కదా, ఇదన్నమాట విషయం. కనుక dear friends, kindly like, subscribe FLAMES channel, FLAMUS, Flames channel. That ఇది మీరు చూస్తున్న ఛానల్ అండి, FLAMES channel. దయచేసి ఒక రవ్వ like and subscribe చేయండి sir, please. Okay, thank you. Take care of your health and families. God bless you. Bye. Good night.